హాయ్ అండి అందరికీ, నేను మీ Radhika. Welcome to Kommasani presents. ఈరోజు పచ్చిమిర్చి కోడి పలావ్ని తయారు చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా పలావ్ కోసం రైస్ని నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ టీ గ్లాస్ తోటి ఆరు గ్లాసుల రైస్ని తీసుకున్నాను. ఒక రెండు సార్లు నార్మల్ వాటర్తో వాష్ చేసేసిన తర్వాత వాటర్ నింపేసుకొని ఒక గంట వరకు పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని చికెన్ శుభ్రంగా కడిగేసుకొని వాటిని గిన్నెలోకి వేసేసుకోవాలి. తప్పకుండా బయట నుంచి తెచ్చిన చికెన్ని హాఫ్ అన్ అవర్ ఉప్పు నీటిలో నానబెడితే ముక్క ఉడకడానికి కానీ టెక్స్చర్ కానీ లేదంటే నీసు వాసన రాకుండా కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఉప్పులో నానబెట్టేసుకోండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, కొన్ని వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్లో నుంచి వాటర్ కూడా బయటకు వచ్చినాయి. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఎయిటీ పర్సెంట్ వరకు ముక్క ఉడికి ఉడికిపోయింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పలావ్ కోసం గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని ముందు వేడి చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని ఉడికించుకున్న తర్వాత వాటర్ మిగిలిపోతాయి కదా, వాటిని సపరేట్ చేసుకోవాలి. ఈ వాటర్ని మనం పలావ్లో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎన్ని మిగులుతాయో చూసుకొని ఆ క్వాంటిటీని బట్టి తర్వాత నార్మల్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. గిన్నె వేడెక్కిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ దినుసులన్నింటినీ వేసుకోవాలి. చెక్క, లవంగం, యాలుక్కాయ, మొక్క, జాపత్రి, రెండు బిర్యానీ ఆకులు, వీటన్నిటిని వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఒక అర నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి షాజీరా కానీ షాజీరా లేకపోతే జీలకర్రను వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు సరిపోతుంది. తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత కాస్త కొత్తిమీర, కొంచెం కరివేపాకు, మూడు నాలుగు పచ్చిమిర్చిని నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. వీటిని కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలి. నచ్చిన వాళ్ళు పుదీనాను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి చికెన్ వాటరు, నార్మల్ వాటర్ని వేసుకోవాలి. ఆరు గ్లాసులు దానికి ఒకటిన్నర గ్లాస్కి ఒకటిన్నర చొప్పున వాటర్ని వేసుకోవాలి. మూత పెట్టుకొని బాగా మసలనివ్వాలి. మసిలిన తర్వాత రెండు చెక్కల నిమ్మకాయ రసాన్ని వేసుకొని, అలాగే ఇవి మసలే లోపల బియ్యాన్ని కూడా వడగట్టుకొని ఆ వడగట్టినటువంటి బియ్యాన్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత కొన్ని జీడిపప్పు, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని మరొకసారి మొత్తం కలుపుకోవాలి. ఇందాక వాటర్లోనే ఉప్పును కూడా వేసుకున్నాను. ఉప్పు తగినంత ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దానిలో కారానికి తగ్గట్టు ఎక్కువ తక్కువ పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరని తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ప్యాన్ హీట్ చేసుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకులు, చెక్క, లవంగం, ఒక యాలుక్కాయ వేసేసుకొని కొంచెం జీలకర్రను కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికిచ్చేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అది కాస్త ఫ్రై అయిన తర్వాత కాస్తంత కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసేసుకొని మరొకసారి కలుపుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఉడికించినటువంటి చికెన్ పీసెస్ని కూడా వేసుకొని ఆయిల్, పసుపు ఇవన్నీ పట్టేటట్టుగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఒకసారి పీస్ని మనం ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకుంటే ఉడికిపోతే ఇప్పుడు దీంట్లోకి మనం పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర పేస్ట్ని వేసుకోవాలి. ఇవి కూడా ముక్కలకి బాగా పట్టేటట్టుగా ముందు మొత్తం కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఒక టీ గ్లాస్ సైజ్ అంత వాటర్ని వాటర్ని వేసుకొని ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ చికెన్ మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని దగ్గరగా వచ్చే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. పూర్తిగా కుక్ అయిపోయిన తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక స్పూన్ నెయ్యి, కొన్ని జీడిపప్పుల్ని వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని రెండు చెక్కల నిమ్మకాయ రసాన్ని కూడా పిండుకోవాలి. నిమ్మకాయ రసం పిండుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది ఇలా వేసుకునవడం వల్ల. టేస్ట్ కూడా రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని దించేసుకుంటే పచ్చిమిర్చి కోడి పలావ్ రెడీ అయిపోయింది.